ఆయన
ktr గారు రేవంత్ రెడ్డి గారి మీద, రేవంత్ రెడ్డి గారు ktr మీద ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని గురించి మీరు ఏం చెబుతారు?
ఏం చెప్పను, ఏం చెప్పుదానా, రాజకీయం అది రణరంగం లాంటిది. ఒకటి ఏమిటంటే ప్రజా సమస్యలు మాట్లాడుకుంటే బాగుంటది. ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి మన ktr sir గారు, ఇంకోటి కేసీఆర్ సార్ గారు. కేసీఆర్ సార్ గారు మొన్న వచ్చిండు, ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ప్రెస్ మీట్ గురించి ఒక నెల మాట్లాడుకున్నారు. అట్లా అట్లా ఏదైనా ప్రజా సమస్యల గురించి ఆయన ఏ ఎక్కడ ఏం జరిగింది ఏదైనా సరే ఆలోచించి వచ్చి ప్రెస్ మీట్ పెడతారు కదా. అట్లా ktr sir గారు కూడా మాట్లాడితే బాగుంటది అని అనిపిస్తది.
కేసీఆర్ గారు గారు బయటకు వచ్చిన ఆంధ్ర మీద పడి ఆడవటమే తప్ప ఏమీ ఉపయోగపడే మాటలు మాట్లాడతలేదు తెలంగాణ ప్రజలకు అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఆయన ఏమి ఏడవలేదండి. ఇప్పుడు వాటర్ అనేది ఇక్కడ నుంచి వెళ్తది కదా, ఎంత వెళ్తున్నది, ఎక్కడ సైడ్ ఏమైతుంది అని చెప్పేసి దాని గురించి డిస్కషన్ చేసిండు. కానీ వాళ్ళు ఏం ఎత్తుకోపోయిండు అని అనలే కదా. ఒకటి ఏమిటంటే ఇంకొకటి సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పుడు ఈయన ఘాటు వ్యాఖ్యలు చేసిండని ఆయన స్పందిస్తున్నాడు, ఆయన చేస్తున్నాడని వీళ్ళు అంటే వీళ్ళది అంతా కొట్లాటలాగా చేసుకోకుండా మంచిగా పాలన అందించాలి. ఇంకొకటి ఏమేమి పథకాలు చేసలేడో దాని గురించి వీళ్ళు మాట్లాడాలి, పథకాలు నేను చేసినని ఆయన మాట్లాడాలి. ఇది రాజకీయం అంటే.
అట్లాగే కేసీఆర్ గారి మీద జైల్లో పెట్టినా వేస్టే, జైలు తిండి వేస్ట్, ఆయన ఫామ్ హౌస్ లో ఉండి అదే చేస్తున్నాడు, ఆయనకు అదే పెద్ద శిక్ష అని కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు. దాని గురించి మీరేమంటారు?
దీని గురించి నేను ఏమంటానా, అన్ని ఆయననే అన్నాడు కదా.
అంటే ఫామ్ హౌస్ లో అంతా ఉందంటారా? ఎట్లా మీరు ఏం చెబుతారు? జనాలు రాకుండా చేశాడంటారా రేవంత్ రెడ్డి గారు?
నేను ఎవరేం చేయలేదు, ఆయననే రావట్లేదు అంతే. ఏంటంటే వయసు పైబడిందని రావట్లేదేమో. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడు రేషన్ కార్డులు కానీ, ఇంకా ఉచిత కరెంట్ అంటే ఇప్పుడు రెండు వందల వాట్స్ ఫ్రీ ఉన్నది మంచిగానే, మేము కూడా రెంట్లకు ఉన్నాం కాబట్టి. ఇంకోటి ఇండ్లు ఇస్తున్నాడు, ఇందిరమ్మ ఇండ్లు. ఇప్పుడు కాంగ్రెస్ అంటే ఇందిరమ్మ ఇండ్లు అన్నట్టు లెక్క. ఇక
పెన్షన్ పెంచలేదని చెప్పేసి ktr గారు వ్యాఖ్యలు చేస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
పెంచుతారండి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నారు. అసలు ఇవి కూడా చేస్తాడో లేదా అని అనుకున్నారు చాలా మంది. కాకపోతే ఒక్కొక్కటిగా బయట నుంచి వెళ్ళి ఇన్కమ్ దొరకకపోయినా కూడా ఆయన క్రియేటివిటీ తోటి చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నాడు. ఇంకోటి రేవంత్ రెడ్డి సార్ గారికి కూడా హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకంటే అవతల సైడ్ ఇప్పుడు ఆంధ్రాలో మన చంద్రబాబు నాయుడు సార్ ఉన్నాడు. ఆయన అన్ని అప్పులు ఉన్నా గానీ ఇద్దరు ఎంత తికమక పడుతున్నారో అటువంటిది ఈయన ఒక్కడు ఒంటరి ఒంటరిగా ఉండి మరి ఈయన పథకాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నాడు అంటే మంచిది అనిపిస్తుంది నాకు.
కానీ ఆయన కిందే నాలుగైదు పదవులు పెట్టుకున్నాడు, అది ఎంత మట్టుకు కరెక్ట్ అని అంటున్నారు.
ఇక పదవులు ఎవరికి లేవండి, ఎవరికి లేవు చెప్పండి. దేశంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నాయి ఇట్లా పదవులు పెట్టుకొని. పదవులు అనేటివి మెయిన్ ఇంపార్టెంట్ కాదండి, పాలన is most important.
కానీ హోం మంత్రి అనేది ఒక పదవి, అదే పదవిని రేవంత్ రెడ్డి గారి కిందే ఉంది, దాని గురించి మీరేమంటారు?
అన్ని వస్తాయండి. ఈ నెక్స్ట్ ఇయర్ గిట్లా వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను.
Okay, thank you.